అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. వాళ్ళ 17th February Monday international మార్కెట్స్లో పర్ఫార్మెన్స్, అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒక్కసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ అంతా పాజిటివ్గా ఉంది. నికాయ్ 0.07% మేర లాభాలతో, హాంకాంగ్ అండ్ షాంఘై కూడా 0.25% నుంచి 1% వరకు లాభాలతో ట్రేడ్ అవుతూ వస్తున్నాయి. జపాన్ నుంచి ఒక పాజిటివ్ న్యూస్, జపాన్ ఎక్స్పోర్ట్స్ పెరిగాయి. జపాన్ ఎకానమీ 0.7% మేర పెరిగింది నాలుగో క్వార్టర్లో. సో ఓవరాల్గా ఫుల్ ఇయర్ గ్రోత్ మాత్రం కొద్దిగా స్లో అవ్వడం అయితే చూస్తున్నాం. On year on year basis Japan economy 1.2% మేర ఫోర్త్ క్వార్టర్లో పెరిగింది. అయితే థర్డ్ క్వార్టర్లో ఇది 0.6% మాత్రమే ఉంది. అయితే గతంతో పోలిస్తే కొద్దిగా మెరుగైన వృద్ధి రేటుని, మెరుగైన ఎగుమతులన్నీ ఈ సంస్థ, ఈ జపాన్ దేశం ప్రకటించింది. కొద్దిగా పాజిటివ్, అందులో నికాయ్ కొద్దిగా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. లాస్ట్ trading సెషన్ రోజున అమెరికన్ మార్కెట్స్లో డౌ జోన్స్ అండ్ S&P 500 రెండు నష్టాలతో క్లోజ్ అవ్వగా నాస్డాక్ 0.5% మేర లాభాలతో క్లోజ్ అయింది. గోల్డ్ మళ్ళీ $2,900 పైనే ట్రేడ్ అవుతుంది. Gold dips and profit booking still eyes seventh weekly gain. వరుసగా ఏడవ వారంలో కూడా గోల్డ్లో కొనుగోళ్ల మద్దతు అయితే చాలా పటిష్టంగానే కనిపిస్తుంది. వరల్డ్ మొత్తం అన్సర్టనిటీ ఉన్న ఈ తరుణంలో ఇది ఇంకా $3,000 అనేది మేబీ వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అని అనుకున్నాం 2960, $950 పైన ఉన్నప్పుడు. అయితే ఆ 3,000 అనేది సెంటిమెంట్ మార్క్ కాబట్టి అక్కడి నుంచి కొద్దిగా వెనక్కి రావడం అయితే చూస్తున్నాం. బట్ స్టిల్ ఈ అన్సర్టనిటీ కొనసాగుతున్నంతకాలం గోల్డ్లో ఇదే ఎలివేటెడ్ లెవెల్స్ దగ్గర ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. బ్రెంట్ $75 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ప్రధానమైన వార్తలు అయితే ఇవి. సో మేజర్గా మన మార్కెట్స్ని తీవ్రంగా ప్రభావితం చేసే అంశాలను వార్తలు అయితే ఏమీ లేవు. మన మార్కెట్స్ పరంగా చూస్తే ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ ఇంకా నెట్ సెల్లర్స్గానే మిగిలి ఉన్నారు. వరుసగా 8వ సెషన్లో కూడా మన మార్కెట్స్ భారీ ఎత్తున నష్టాలని మిగిల్చాయి. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ 8వ సెషన్లో కూడా సెల్లర్స్గా ఉండి దాదాపు 4,300 కోట్ల రూపాయల మేర విలువైన స్టాక్స్ని వాళ్ళు సెల్ చేయగా, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ బయర్స్గా ఉన్నారు. 4,364 crores worth of stocks నిన్న వాళ్ళు సెల్ చేయడం, బై చేయడం అయితే చూస్తున్నాం. ఓవరాల్గా రూపీ 6 పైసలు స్ట్రెంత్ అయ్యి 86 రూపీస్ 83 పైసా దగ్గర ఉంది when compared with dollar. ఇక ఎర్నింగ్స్ పరంగా చూస్తేనేమో గ్లెన్మార్క్ ఫార్మా రెవెన్యూ 30% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ 348 కోట్ల రూపాయలుగా ఉంది. 470 కోట్ల రూపాయల నికర నష్టాలని ప్రకటించిన సంస్థ ఇప్పుడు లాభాల్లోకి అయితే వచ్చింది. క్యూపిడ్ ప్రాఫిట్స్ 25% మేర పెరిగాయి. మార్జిన్స్ అయితే కొద్దిగా క్షీణత నమోదైంది. And easy trip planners revenue 6.5% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ దాదాపు 27% మేర పెరిగింది. అండ్ దిలీప్ బిల్డ్కాన్ రెవెన్యూ 10% మేర క్షీణించగా ప్రాఫిట్స్లో 7-8% మేర లాభాలు అయితే ఉన్నాయి. ఆర్వీఎన్ఎల్ రెవెన్యూ 3% మేర క్షీణించింది. నెట్ ప్రాఫిట్ దాదాపు 13% మేర క్షీణించడం కూడా ఇక్కడ మనం అబ్జర్వ్ చేయవచ్చు. సుదర్శన్ కెమికల్స్ రెవెన్యూ 17-18% మేర పెరిగింది. ప్రాఫిట్ 100%, దాదాపు 96% మేర ప్రాఫిట్స్ క్షీణించాయి. ఒకసారిగా ఇందులో ఏమైంది, ఎందుకంటే ప్రాఫిట్స్ దాదాపు 15 కోట్ల రూపాయల నుంచి 50 లక్షల రూపాయలకి ప్రాఫిట్ అయితే పడిపోయింది. పాలీప్లెక్స్ రెవెన్యూ 15% మేర పెరిగింది. ప్రాఫిట్ దాదాపు 57 కోట్ల రూపాయలుగా నమోదు చేసింది. గత ఏడాది ఇదే క్వార్టర్లో 6-7 కోట్ల రూపాయల నికర నష్టాలని కంపెనీ అనౌన్స్ చేసింది. స్టాక్స్ పరంగా జేఎస్డబ్ల్యూ ఎనర్జీకి ఒక ఊరట, ఎన్సిఎల్టీ ఆమోదం లభించింది. కేఎస్కే మహానది ఇచ్చిన రిజల్యూషన్ ప్లాన్ని Zydus Life Sciences, the United States FDA closed its inspection at company's API manufacturing plant at Ambernath, Maharashtra. So ఎలాంటి ఇంకా వాళ్ళు ఇవ్వలేదు. అంటే ఏమైంది, ఇన్స్పెక్షన్ తర్వాత ఏమన్నా మార్పులు చేర్పులు లేదంటే అక్కడ వాళ్ళ అబ్జర్వేషన్స్ ఇంకా మనకు తెలియాల్సి ఉంది. Vodafone Idea, all AGR related matters related to telecoms at the Supreme Court has been closed. అదొకటి. Uno Minda set acquire remaining almost 50% stake in its joint venture Uno Minda EV Systems. అదొకటి. Alembic Pharma, the company received USFDA inspection report for Jarod plant. And BHELకి దాదాపు 6,700 కోట్ల రూపాయల మేర ఆర్డర్ ఒకటి వచ్చింది సింగరేణి కలరీస్ నుంచి. Engineering, procurement and construction package for Singareni thermal power ప్రాజెక్టుకి సంబంధించి. HFCL, domestic telecom gear maker HFCL is betting big on growth from overseas sales and take up to and uptake of defence supplies. దాదాపు 10,000 కోట్ల రూపాయల మేర రెవెన్యూస్ వస్తాయి అని చెప్పి HFCL భావిస్తోంది. అంచనా మాత్రమే ఇది, వస్తాయా లేదన్న తర్వాత. పిరమల్ ఎంటర్ప్రైజెస్ బోర్డు ఆమోదం తెలిపింది. దాదాపుగా 450 కోట్ల రూపాయల వరకు ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా నిధులు సమీకరించాలి అని చెప్పి. బ్యాంక్ ఆఫ్ ఇండియా దాదాపు 2,700 కోట్ల రూపాయల వరకు సమీకరించింది. మేజర్గా 10 ఇయర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్స్ విషయంలో బాండ్స్ జారీ చేయడం ద్వారా. అండ్ జెన్ టెక్నాలజీస్ కూడా ఒక update. Defence training solutions provider Zen Technologies announced strategic investments in Vector Tactics and Bhairav Robotics. So ఇవి మేజర్గా కంపెనీస్ పరంగా. అండ్ ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో Lenskart sharpens focus on IPO at $10 billion valuation. దాదాపు $10 బిలియన్ మేర వాల్యుయేషన్ తో లెన్స్కార్ట్ ఐపీఓకి వచ్చేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇంతంత వాల్యుయేషన్ దాదాపు 80,000 కోట్లు, 90,000 కోట్ల రూపాయల మేర వాల్యుయేషన్స్ కళ్ళద్దాలు అమ్ముకునే కంపెనీకి ఇవ్వటం. సో మార్కెట్స్ ఎందుకు ఇట్లా కరెక్షన్ అవుతాయంటే సేమ్ ఇలాంటి ఈ మధ్య వచ్చిన ఎఫెక్ట్స్, ఇంత హ్యూజ్ వాల్యుయేషన్స్తో వచ్చిన ఐపీఓల వల్లే, కొత్తగా వచ్చిన ఐపీఓల వల్లే మార్కెట్స్లో ఇంతటి నష్టాలు. అండ్ రీటైల్ ఇన్వెస్టర్స్ మార్కెట్స్ మీద నమ్మకం కోల్పోవడానికి కూడా one of the reason, one of the ఫ్యాక్టర్గా చెప్పుకోవచ్చు. 2024 వాల్యూతో పోలిస్తే దాదాపు 2 రెట్ల అధిక వాల్యూతో సరే సంవత్సరాల వ్యవధిలో, నెలల వ్యవధిలో మార్కెట్ క్యాపిటలైజేషన్స్ అంతంత ఈజీగా వాల్యుయేషన్స్ మారిపోతే ఏం చెప్పాల్సి ఉంటుందో మనకైతే అర్థం కావట్లేదు. Green shoots in urban FMCG basket, కొద్దో గొప్ప ఎఫ్ఎంసీజీ రంగానికి ఇదొక ఊరటనిచ్చే అంశం. అర్బన్ అంటే సిటీస్లో ఎఫ్ఎంసీజీ సేల్స్ పెరుగుతోంది అనేది కూడా ఒక ఇది. Nifty could weaken further to 22,670 support. Nifty దాదాపుగా ఇప్పుడు ఒక కీ జోన్లో ఉంది. ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఏ మాత్రం చిన్న కరెక్షన్ వచ్చినా కూడా మరింతగా వీకెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయనేది మోస్ట్ ఆఫ్ the experts చెప్తున్నమాట. అయితే బాగా ఓవర్ సోల్డ్ జోన్లో మార్కెట్స్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా ఈ వీక్లో రీబౌండ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అనేది కూడా అధిక శాతం మంది రీబౌండ్ ఉంటుంది, ఉండాలి అనేది మన మనసులో మాట. కాకపోతే టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకసారి చూస్తే ఇక్కడ ఒక ఫాలింగ్ నైఫ్ లాంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఎందుకంటే నిఫ్టీ 22,929 దగ్గర క్లోజ్ అయింది. హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ వాళ్ళు చెప్తున్న దీని ప్రకారం 22,800 కంటే దిగువన డెసిసివ్గా డ్రాప్ అంటే డ్రాప్ అయితే క్లోజ్ అయిపోతే 22,800 బిలో పదే పదే ఇక 22,450 లెవెల్ నియర్ టర్మ్ దాకా మార్కెట్ వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పి ఒక మాట. లేదు ఇక్కడి నుంచి కొద్దిగా రీబౌండ్ అయితే 23,250 దగ్గర స్ట్రాంగ్ రెసిస్టెన్స్ కూడా ఉంది అనేది కూడా వీళ్ళు చెప్తున్నమాట. బట్ మొత్తానికైతే ఈ వీక్నెస్ కొనసాగుతోంది. ఏమాత్రం కొద్దిగా ఇది వచ్చినా కూడా విపరీతమైన బయింగ్ ఎగబడి కొనాల్సిన అవసరం అయితే ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో ఏమీ అయితే లేవు. సో కొద్దిగా మనం లైట్ పొజిషన్స్ తీసుకోవడం మాత్రమే మంచిది. హెవీ మనీ కమిట్ చేయడానికి this may not be the right time. ముందు ముందు నుంచి చెప్తున్నట్టు కొద్దిగా సిస్టమేటిక్ పద్ధతిలో ఏమన్నా 1,00,000 రూపాయలు ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటే 10-15 వేల రూపాయలు మ్యాక్సిమం ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకునే పరిస్థితి మాత్రమే అయితే ఉంది ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్లో. మళ్ళీ మళ్ళీ మనకు ఆపర్చునిటీ దొరికే ఛాన్సెస్ కూడా ఉన్నాయి small and mid caps point of వ్యూలో ఒకసారి చూస్తే. ఇక్కడ మిర్రే అసెట్ అంచనాల ప్రకారం ఈ స్టాక్స్ని like Bajaj Finance, Bajaj Finserv, ICICI Bank, Mahindra and Mahindra, UltraTech, Wipro ఇవి రెసిలియంట్గా ఉన్నాయి. స్ట్రెంగ్త్ కొద్దిగా వీటిలో కనిపిస్తుంది అనేది మిర్రే అసెట్ చెప్తున్నమాట. Mid and micro cap should be avoided and counter trend rallies should be used as an exit opportunity, ఇది వీళ్ళు చెప్తున్నమాట. మిగిలిన స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే ఏదన్నా స్టాక్ సంబంధించి ఒకసారి మీరు దీన్ని పాస్ చేసుకుని చదువుకోవచ్చు. A rebound likely after 8 red days. గత చరిత్ర చూసుకుంటే Nifty mostly bounced back 2 to 6% the following week after such sell offs. So అంత భారీ సెల్ ఆఫ్స్ తర్వాత మార్కెట్ కొద్దిగా రీబౌండ్ అయ్యే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయనేది చరిత్ర అయితే చెప్తుంది. బట్ ఏదో సినిమాలో చెప్తారు బ్రహ్మానందం, చరిత్ర దేముద్ర చింపేస్తే చిరిగిపోతుంది అని. సో ఈ చరిత్రలో ఇవన్నీ ప్రతిసారి వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉండకపోవచ్చు. సో అంత ఈజీ కూడా కాదు, ఎందుకంటే మార్కెట్ కండిషన్ ప్యానిక్నెస్ ఎప్పుడైతే కిక్ ఇన్ అవుతుందో, సో ప్యానిక్ మోడ్లోకి ఎప్పుడు ఎంటర్ అవుతామో అప్పుడు అవన్నీ మనం ఇంకా బుర్రకు పని చెప్పడం అనేది మానేస్తాం. భయం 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 ఒకటే మనకి మార్కెట్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ అన్నిటికంటే భయపడుతున్న అంశం ఏంటంటే సిస్టమాటిక్ investment ప్లాన్లో SIP ద్వారా SIP నుంచి బయటికి వెళ్ళిపోతున్న వాళ్ళ సంఖ్య మెల్లగా పెరిగిపోతుంది. అంటే మార్కెట్ ఈ ప్యానిక్ టైంలో డబ్బులు పెట్టడం ఎందుకు అన్న ఒక భయం ఉండి వెళ్ళిపోతున్నారు. సో అందుకే మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ కూడా పోటీ పడి ప్రచారాలు చేస్తున్నాయి, ఈ టైంలో డబ్బులు పెట్టండి, డబ్బులు తీసేయకండి అని చెప్పి. సో ఎప్పుడైతే సిప్ మనీ బయటికి వెళ్ళిపోతుందో, కొత్తగా సిప్ అడిషన్స్ రావో, అప్పుడు మార్కెట్స్కి మరింత నెగిటివ్ అవుతుంది, డబుల్ వ్యామీ ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ నెగిటివ్ టైంలో IPOs రావడానికి కొన్ని కంపెనీస్ కూడా జంకుతున్నాయి, తమ డేట్స్ని పోస్ట్ పోన్ చేసుకుంటున్నారని కూడా ఒక వార్త. But Hexaware Technologies because institutional investors backing ఉన్న కారణంగా అది ఎట్లా బయటపడైతే పడింది హెక్సావేర్. బట్ మిగిలిన IPOs కొద్దిగా జంకుతున్నాయి. India Inc locks double digit profit growth in Q3. Outlook కొద్ది కాషియస్గా ఉన్నప్పటికీ Q3లో డబుల్ డిజిట్ గ్రోత్ని కంపెనీస్ అయితే సాధించగలిగాయి. అక్టోబర్ డిసెంబర్ క్వార్టర్లో single digit for seventh consecutive quarter. 9 out of the 17 major sectors see and year on year expansion EBITDA margins. So అదొకటే కొద్దిగా ఊరటనిచ్చే అంశంగా ఇక్కడైతే చెప్పుకోవాలి. అండ్ గోద్రేజ్ ప్రాపర్టీస్ అండ్ ల్యాండ్స్ని కొనుగోలు చేస్తోంది మరింతగా తన వ్యాపారాన్ని విస్తరించుకోవటానికి. అండ్ ఢిల్లీలో 4 మ్యాగ్నిట్యూడ్తో అర్త్క్వేక్ అయితే వచ్చింది, ఒక స్ట్రాంగ్ అర్త్క్వేక్ అన్నట్టుగా కూడా ఒక అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. బిజినెస్ అండ్ ఫస్ట్ పేజ్లో India Inc profits crawl as sales stay sluggish. So ఇవి ఫస్ట్ పేజ్లో ఉన్న ప్రధానమైన అంశాలు. అండ్ SKF India 13% మేర నష్టపోయింది గత నెల రోజుల నుంచి. Kotak expect the provider of Indian industrial ball bearings to see medium term growth. So దీన్ని హోల్డ్ చేసుకోవచ్చు అన్నది కూడా SKF మీద వీళ్ళు చెప్తున్న మాట. And need serious fall in Indian market before I start buying. So Jim Rogers, so అందరికీ తెలిసిన ఇన్వెస్టర్ తను ఇంటర్నేషనల్గా చైనాని అండ్ మరొక కంట్రీ చైనాని మరొక కంట్రీని హోల్డ్ చేస్తున్నట్టు ఉజ్బెకిస్తాన్ని హోల్డ్ చేస్తున్నారు ప్రస్తుతానికి అని చెప్పి చెప్తున్నారు. అండ్ జపనీస్ మార్కెట్ త్వరగా ఎగ్జిట్ అయిపోయాను. సో చైనా మీద ఇంకా ఫోకస్ అయితే ఉంది, బట్ ఇండియన్ మార్కెట్స్ ఇంకా కరెక్షన్ అవ్వాలి నేను ఎంటర్ అవ్వాలంటే. సో ఇంకా ఎలివేటెడ్ వాల్యుయేషన్స్, ఈ వాల్యుయేషన్స్ నాకు పెద్దగా ఇన్వెస్ట్ చేయడానికి మనసు రావట్లేదు. గ్లోబల్ ఫ్యాక్టర్స్ని ఇండియా ఈజీగా మరింత వేగవంతంగా అనవసరంగా రియాక్ట్ అవుతుంది. ఆ రియాక్షన్ తగ్గి మార్కెట్స్లో ఇంకా కరెక్షన్ వచ్చినప్పుడు మాత్రమే ఇన్వెస్ట్ చేస్తామని చెప్పి జిమ్ రోజర్స్ చెప్తున్నారు. ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much.